వంగ పంటను ఆశించే ముఖ్యమైన చీడపీడలలో మొవ్వ మరియు కాయతొలుచు పురుగు చాలా ముఖ్యమైనది. ఇది ఎక్కువగా మనకి శాఖీయ దశలో మరియు ప్రత్యుత్పత్తి దశలో వస్తుంది. అంటే పంట నాటిన 30 రోజుల నుంచి పంట కోత వరకు ఈ పంట ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. ఇది శాఖీయ దశలో మొవ్వ భాగాన్ని ఆశించడం వల్ల ఆకుల కాడల్లోకి వెళ్ళి తినడం వల్ల మొవ్వ అనేది వడలిపోతుంది. అలాగే ఎప్పుడైతే పువ్వులు పూస్తాయో కాయలు కాసినప్పుడు కాయల్లోకి వెళ్ళి రంధ్రాలు చేసుకుని తినడం వల్ల కాయలు అనేవి పుచ్చుకాయలు అవుతాయి. ఆ కాయల మీద మనకి పురుగు చేసిన రంధ్రాలను చూడొచ్చు, దాంతోపాటు ఆ విసర్జించిన పదార్థాన్ని చూడొచ్చు. దీనివల్ల రైతులకి 30 నుంచి 70% వరకు నష్టాన్ని కలుగుతుంది. దీన్ని మనం నియంత్రించాలంటే సమగ్ర సస్యరక్షణ పద్ధతులు పాటించాలి. మనం వీటికి ఏం చేయాలంటే ముందుగా వేసవిలో లోతు దుక్కులు దున్నుకోవాలి. వాటితో పాటు రక్షక పంటలుగా జొన్న, మొక్కజొన్న వేసుకోవాలి. అంతర పంటలుగా ధనియాలు కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ వేసుకుంటే మిత్ర పురుగులు అనేవి ఎక్కువగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మనం నారుమడి నుంచి ప్రధాన పొలంలో వేసుకునేటప్పుడు దుక్కిలో ఒక 250 కేజీల వేపపిండిని వేసుకోవాలి. వీటితో పాటు పురుగు ఉధృతిని గమనించడం కోసం లింగాకర్షక బుట్టలని, ల్యూసిన్ ల్యూర్ అనే లింగాకర్షక బుట్టలని 4 నుంచి 5 ఒక ఎకరానికి అమర్చుకోవాలి. తర్వాత జీవ సంబంధ రసాయనాలైనా కానీ ట్రైకోగ్రామా బదనికలను మనము 20,000 ఒక ఎకరానికి రిలీజ్ చేయాలి. వీటితో పాటు వృక్ష రసాయనాలైన వేప నూనె 10,000 ppm 3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఎప్పుడైతే పురుగు ఎక్కువగా ఉధృతి ఎక్కువగా ఉంది అన్నప్పుడు మాత్రం మనము నివారణ చర్యలో భాగంగా రసాయనిక పురుగు మందులైన ఎమామెక్టిన్ బెంజోయేట్ను 0.4 గ్రాములు లీటర్ నీటికి, స్పైనోసైడ్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి, లేదా ఫ్లూబెండమైడ్ 0.25 గ్రామ్స్ లీటర్ నీటికి, లేదా క్లోరోట్రానోలిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లీటర్ నీటికి, లేదా లాంబ్డా సైహలోత్రిన్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి మార్చి మార్చి పిచికారీ చేయడం వల్ల పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు.